నమస్తే, YR5 news కి స్వాగతం.
ఆదోనికి మెడికల్ కాలేజ్ తెచ్చింది ఎవరు? సాయి ప్రసాద్ రెడ్డి. ఆదోనికి ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చింది ఎవరు? ఆదోనికి డిగ్రీ కాలేజ్ తెచ్చింది ఎవరు? ఆదోనికి మైనార్టీ కాలేజ్ తెచ్చింది ఎవరు? ఆదోనికి పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చింది ఎవరు? ఇన్ని మన ఆదోనికి బైపాస్ తెచ్చింది ఎవరు? ఇన్ని తెచ్చినటువంటి మన పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఇన్ని తెచ్చిన మన సాయన్నకి అధికార పార్టీలో లేనటువంటి కూటమి జతకట్టినటువంటి దొంగలతో కలిసి అభివృద్ధి ఎక్కడుంది అంటున్నారు. మీ కళ్ళు కనపడటం లేదా? పార్థసారథి రోజు నువ్వు కారు వేసుకుని ప్రచారం తిరిగే ప్రతి రోజు సాయి ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధి, ప్రతి వార్డులో వస్తున్నటువంటి నీ no door to door canvassing తిరిగి చెప్పు. ప్రచారం ఎక్కి నాకు కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నావు, కానీ ఒక్కసారి నువ్వు పోతే సాయన్న చేసిన డెవలప్మెంట్ ఏమో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి ఏమో నీకు తెలుస్తా ఉంది. ఈ రోజు పార్థసారథి ప్రతి చోట 10 రోజుల్లో ఎమ్మెల్యే అవుతా, 10 రోజుల్లో ఎమ్మెల్యే అవుతా అంటున్నాడు. మొన్న ఒకరు అన్న హాస్పిటల్లో ఉన్నారు, ఏదన్నా వీలైతే సహాయం చేయండి పోతే వారు ఆగమ్మా నేను ఎమ్మెల్యే అవుతా అంటాడు. అంటే ఆయన కోసం ప్రాణం ఆత్మ పోగొట్టుకోవాలా? కనుక ఈ పార్థసారథి ఎక్కడి నుంచో వచ్చినటువంటి దొంగ ఈ రోజులో అనుచిత వ్యాఖ్యలు మా నాయకుడు సాయి ప్రసాద్ రెడ్డి మీద చేస్తా ఉన్నావు. నువ్వు సాయి ప్రసాద్ రెడ్డి ఓపికతో ఉంటాడేమో, ఆయన కార్యకర్తలు, ఆయన అభిమానులు మాత్రం ఉంటారు. దయచేసి నువ్వు ఈ 3 రోజుల ప్రచారంలో నువ్వు చేయబోయే మంచి చెప్పు, నువ్వు కష్టం చెప్పుకోగానే సాయి ప్రసాద్ రెడ్డి విమర్శిస్తే నీ అంత చూస్తారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలియజేస్తా ఉన్నారు. జై జగన్!
యూనిట్లో ఉన్న వాళ్ళందరూ కూడా డబ్బు కట్టే పని లేదు కరెంటు బిల్లు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. మన రాష్ట్రంలోనే మన ముఖ్యమంత్రి గారే ఈ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన సహకారానికి మీరంతా కూడా ఆ గుర్తు ఓటేసే బాధ్యత తీసుకోవాలని చెప్పేసి ఈ సంక్షేమ కార్యక్రమం కూడా మళ్ళీ ఐదేళ్ళు ఉంచాలి అని చెప్పేసి మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మేము ఉంటాం కాబట్టి మా పార్టీ తరఫున అన్ని రకాలుగా మీకు సహకారం ఇస్తాం కాబట్టి ఏ సమస్య ఉన్నా కూడా అండగా అండగా మీకు ఉంటా అని చెప్పేసి ఏ రకంగా కూడా ఇలాంటి సమస్య లేకుండా ఆదోని పరిపాలించిన పరిస్థితి మందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉందమ్మా. ఏదున్నా మీ అందరి తోడు సహకారం ఉండాలి. కాదు, పక్కన జిల్లా నుంచి వచ్చి ఏ విధంగా మాట్లాడుతా ఉన్నా అంటే ఈ మతతత్వ పార్టీకి సంబంధించిన వాడు ఈ రోజు ఏమంటాడంటే వాడు ఏం చేస్తాడో ఏం చెప్తాడో చెప్పడానికి మేము ఏమి ఇవ్వగలుగుతున్నా, మీ పార్టీ తరఫున ఏం సాయం చేస్తామని చెప్పే పరిస్థితి లేదు. ఏదన్నా ఎమ్మెల్యేని టార్గెట్ చేసుకుని ఆయన మాట్లాడుతూ ఉండే పరిస్థితి ఈ రోజు ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉందమ్మా. ఏదన్నా కూడా ఇలాంటి వాళ్ళకి మీనాక్షి నాయుడు అందరూ సపోర్ట్ చేస్తా ఉన్నారు. మీనాక్షి నాయుడు సీట్ రానందున బీసీ సపోర్ట్ చేయమని చెప్పడం.